Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు కొన్ని క్షణాల క్రితమే tsspdcl నుంచి Junior Lineman, Junior Personal Officer, Junior Assistant Cum Computer Operator పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందన్నమాట. ఓకే, నోటిఫికేషన్పై అప్డేట్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకు ఇక్కడ వెబ్సైట్లో పది పది రెండు వేల పంతొమ్మిది తర్వాత మనకు అందుబాటులో అయితే ఉంటుందని చెప్పి వీరైతే ఇక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఓకేనా? Junior Lineman పోస్ట్ ఎన్ని ఉన్నాయంటే రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. Junior Personal Officer సంబంధించి ఇరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. Junior Assistant Cum Computer Operator అనేవి నాలుగు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా? ఈ పోస్టులకు సంబంధించి ఇంకా విద్యార్హతల పైన, అంతేకాకుండా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఇటువంటి సమాచారం అయితే మనకు వెబ్సైట్లో పది పది రెండు వేల పంతొమ్మిది నుంచి వస్తుంది అని చెప్పి వీరు అఫీషియల్గా తెలపడం జరిగింది. అభ్యర్థులకు వీటికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. ఓకేనా? తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. Okay, thank you.